ఆ రాజు కరుణాకర మారదు భార్య విజయం చేసుకొని పరుకు పరుకు మిత్తలు బంగారు మేడల ముందుకు వచ్చిండు కాలు పనులు కొట్టుకొని. అరే రే బామా దాసల మిల్తట్లుండు ఉన్నవానే దాసి.
పిలవయ్యా.
కోలునేరా కోలు.
అవ్వ ఇక మైకు మైక్ పెట్టువాడు మైక్ ఎందుకవ్వా? మా ఇంట్లో దాసుదే మైక్ అనుకోవాలి. ఏం చేస్తానే ఇంట్లో?
ఓ నీ ఇంటి బెండు పెట్టుకున్నానా బెండు
బెండు దేనికి పెట్టుకుంటాను?
అంటే ఏంటనుకుంటాను ఒక మాట అంటాను.
ఎట్లా?
అరే అట్లా కదయ్యా, ఇంటి వెనక కేసీఆర్ నల్లొచ్చింది, సిసి రోడా.
అవునవును
కేసీఆర్ నల్ల నీళ్ళని ఆ రోడ్డు పైన పోతా అంటే మంది నా సంవత్సరం తిట్టి వాడిపోసుకుంటారు. కేసీఆర్ నల్ల బెండు పెడతానా?
కేసీఆర్ నల్ల పైపు బెండు పెడతానవా?
అవునవును
మరి కేసీఆర్ నల్ల పైపు బెండు పెడతానన్న ముచ్చటెట్టున్నది, నీ ఇంటానికి బెండు పెట్టుకుంటానన్నమాట ఎట్టున్నది?
అంతే.
పెట్టుకున్నావా బెండు? తొందర వచ్చాయిగా.
రాజన్న దర్శనం అటు పోయి వస్తానా అని. అరే గల్లున్నా గల్లున్నా గల్లున్నా
అమ్మా
ఇక ఇంటి ముందు కైతేరా తనదానే వస్తా.
దాసి ఏం చేస్తాను ఇంకా? పెట్టుకుని అయిపోయిందా?
కేసీఆర్ నల్ల బెండు పెడతానా?
అయిపోయిందా పెట్టుడు?
అయిపోయింది.
కానీ దాసి ఇక రావే. మరి మీ ఇద్దరు భార్య భర్తలు మాత్రం సురాన 33 కోట్ల దేవతలు పూజలు చేసి 66 పుణ్యక్షేత్రాలు 33 నదుల్లో తాను తెలిసిన పెద్దలు మాత్రం వేదాంతులు పండితులు మా బతుకు అర్థం చెప్పలేదు. ఏ దేవుడు కళ్ళ కనపడి మాకు సంతానం ఇతరన్న దేవుడు సంతానం ఇయ్యలేదు. ఇక ఈ జన్మకు మా పాపితం గుడ్డలో బత్తం కావచ్చు. దాసిలారా ఇక ఇంటికాడ పైలం. అరే రే ఎందుకొరకంటే అందరు కొడుకుల కన్నోళ్ళు అందరు బిడ్డల కన్నోళ్ళు ఉన్నారా? కొడుకుల కన్నోళ్ళు కొంతమంది, బిడ్డల కన్నోళ్ళు కొంతమంది, కొడుకులు బిడ్డలు లేని వాళ్ళు కోటి వేల మంది ఎంతో మంది ఉన్నారు.
ఎందులా మేము కొంతమంది అనుకున్నాడేనా
బామ్మ
కానీ మాత్రం అనగానేమి దాసులారా, కాడికెళ్ళి మాత్రం కొడుకులు అన్న మాట నా నోటికి రాకని చెప్పాను నా భార్య బామ్మ విజయదేవి.
విజయదేవి.
కానీ ఒక్క మాటనే, రావయ్య రావయ్య కొడుకులు బిడ్డలు కావాలని నాకల్లా కుక్కలు నీ కొంగు పట్టుకున్న మాత్రమే సురాను 33 కోట్ల దేవతలు పూజలు చేయించడం. ఏ దేవుడు సంతానం ఇయ్యలేదు. కళ్ళల దేవుడు కనపడి అవ్వ విజయదేవి నీ కొడుకుల బిడ్డల సంతానం ఉండదని ఒక్క దేవుడు మనకు పొడమాట చెప్పలే. ఈ పృథివీ మీద దేవుడు అన్నవాడు లేడు. దేవుడు అనేవాడు ఉంటే మనకు సంతానం ఇయ్యడా? దేవుడికి ఇవుడు జాంతనైగా రామ రామ. దేవుడికి ఇవుడు జాంతనైగా రామ రామ రామ. దేవుడు అన్నవాడు ఎక్కడా రామ ఓ రామ. దేవుడు అన్నవాడు ఎక్కడా రామ ఓ రామ. ఈ కాడికెళ్ళి ఇప్పుడు మీ దేవుడు లేడు, దయ్యం లేదు. దేవుడు అన్న మాట నీ నోటికి రావద్దు, దేవుడు అన్న మాట నా నోటికి రావద్దమ్మా. ఏయ్ పృథివీ మీద దేవుడు అంటూ లేడు. ఏయ్ ఒళ్ళు చూసి ఉత్తరం దానేసిన, పట్టు చూసి భోజనాలు పెట్టినాం, ఎంతో మందికి అన్న దానాలు చేసినాం. ఏ దేవునికి మనం కనపడబోతుమా? కాడికెళ్ళి దేవుడు అన్న మాట నీ నోటికి రావద్దు, దేవుడు అన్న మాట నా నోటికి రావద్దు. కాడ పైలం.
నాదా ఇలా దేవుణ్ణి మర్చిపో, దేవుడు లేడు దయ్యం లేదు అన్నావు.
అవును
కొడుకులన్న మాటలు నేను నోటికి రావద్దు, బిడ్డలన్న మాటలు నా నోటికి రావద్దు. ఊళ్ళో ఉన్న ఆడలు మన బిడ్డలయ్యా, ఊళ్ళో ఉన్న మొగోళ్ళే మన కొడుకులని
కొడుకులయ్యా.
ఎంత మాట అంటివి ఓ నాదా. నాదా కరుణాకర రాజా. రాయి పిల్లకు పళ్ళు కొని చేతిలో పెడితే పైకం చేతి మన పక్కల వంటరా, మన రెక్కళ్ళు మెదులుతారా, మన కట్టం అడుగుతారా, మన సుఖం అడుగుతారా? బాట పొంటిపోయిన పిల్లగల్ల పిలిచి పండుగనిస్తే పండుగని దాకా మన ఇంటికాడ ఉంటుంది. పండుగ ఎవరింటికి వాళ్ళు పోతారు. నాద దేవుడు అన్న మాట నేను ఓడికి నానాడికి రావద్దన్నావు. దేవుని విన విర్ర వీగుతే గనక మనం బతకలేమయ్యా. ఒక్క నరుడు వీణ విర్రవీగు మనం బతుకుతాము కానీ మనం ఒక దేవుని విర్రవీగితే మనం బతకము. ఆ దేవుని చూపు లేనిది, కరుణ లేనిది ఈ సృష్టి నడవదాట. ఇక నుండి కొడుకులన్నమాట బిడ్డలన్న మాట మరిచిపోతనే నాదా.
ఓ రామా రాఘవ. నాదా చెప్పిన మాట ప్రకారం ఉంటా నేను.
బామా కానాడు భార్యతోని చెప్పిండు బామ్మ ఇంటికాడ పైలం చేయలే రాజు వ్యర్థమైపోద్ది. కానాడు మాత్రం రాదు కరుణాకర మహారాజ్ తీరు తోవలో పట్టిండు. రాజు బయలుదేరి వస్తా ఉన్నాడు.
నిర్మలా
వతన కచీరు వేదికైనా కచేరు కాడికా చారాజు కరుణాకర మహారాజు మాత్రం రాజ సింహాసనం మీద కొలువై కూర్చున్నాడు. రడవ రడవ రాజ పరిపాలన చేస్తాను ఆ రాజు కరుణాకర మహారాజు నైనా.
ఆ రాజు కరుణాకర మహారాజు అడిగిన వారికి లేదనకుండా దానము దానము చేసుకుంటా తీరు మీద కనుక దానం చేస్తాడా. ఇంటికాడ విజయదేవి భర్త వచ్చినప్పుడు ముఖం మీద నవ్వేసుకుని భర్తకు అన్నం పెట్టి కనుక సాగదోలుతాను. భర్త లేనప్పుడు లంకంత ఇంట్లో అత్త లేదు, మామ లేదు, కడుపులో పుట్టిన పిల్లలు లేదు. ఆడదానికి అత్త సేవ ఎత్తే, మామ సేవ ఎత్తే, పిల్లగాళ్ళ సేవ ఎత్తే బుక్కడనం అరుగుతుందా? నాకు ఎవరు లేకపానని విజయదేవి కనుకనేమి కలకల కలకల కన్నీళ్ళు తీస్తా ఉన్నదమ్మా. వీళ్ళ సంగతి ఈ విధంగా ఉన్నదా? సత్యడు కంగల ఒడ్డుకైనా గంగల ఒడ్డుకో ఎవరు ఉన్నారమ్మా? కాళికాంబ గుడి కాదు ఓ రామా. కాళిక దేవి చూసింది. ఏమే కరుణాకర రాజా, ఏమిటే విజయదేవి గుడి పూజ పోంగ నా గుడి ముందరికి వెళ్ళి పోయింది. వచ్చేటప్పుడు నా గుడి ముందుకెళ్ళి వచ్చింది. అక్కడ అన్నం పెట్టిల్లా, నాకు ఒక పాలకాయ కొట్టిల్లా, నన్ను చూసుకుని నన్ను దాటుకుంటే వెళ్ళరా. కోటి దేవుల పోయి అయితే సంతానం మీకెట్లా కవులో ఉన్న దేవుణ్ణి తొక్కుకుండా వేయను, దారిలో ఉన్న దేవుణ్ణి దాటుకుండా వేయను, పోత పోనీత పొలమార దాటనితనా అమ్మవారు కాళికాంబరా ఓ రామా. వట్ట ఒకటి ఒక్క శక్తి లెక్క
ఇక కాళికాంబ బయలు వెళ్ళినాదా రామన్న రాఘవ.
అయ్యో బాబా బాబా, ఏంది ఏం కావాలి నీకు? మింగుతావు ఆకలా?
ఆకలి ఆకలి.
ఎవరు మింగుతా? ముసలా మింగరా?
అబ్బో చింతగింజలు మిటికి పెడతాంది. అద్దు దబ్బనా అని మిగిలిన అనుకున్నా కడుపులో వెనక చింతగింజలు కటకుట కుటకుట కటకట అంటే
మరి ఉత్తగాని సిందగింజలు అరగడే.
చింతగింజలు ఆడతాయి.
మరి ఇగో ఈయన మింగరా? అదే ముసలాయన.
అబ్బో అద్దు అరగడు
అబ్బో ఆయన అరగడా?
మరి ఈ పొలగాని మింగ రాదు
కటిక చేదు.
పొలగాళ్ళ
అటుకేసేది మరి ఎవరు కావాలా నీకు?
నిన్నే మింగుతా.
అగో నన్ను ఎందుకు మింగుతావు?
ఎందుకు?
ఇంతమంది ఉన్నారు గీడ, గిన్నె మింగరాదు, గిన్నె మింగరాదు.
ఎవరు? అబ్బో నీ బాధ అడ్డ కట్టే ఉంది
ఏమో చల్లగొట్టాను మింగు.
అరగ నాకు. కానీ నేనే మింగుతా.
నన్ను మింగుతావా? ఎందుకు మింగుతావు?
ఎందుకంటే ఊళ్ళో పంటి పళ్ళ పంటి వానలు కొట్టంగా వరదలు దాగంగా ఉప్పకూర సప్పకూర తలకాయ కూర మటను
ఇది మంచి.
స్టైల్ మంచిగా
చికెను పప్పు కోడిగుడ్లు సాంబారు అన్ని తింటాను. పోగు పట్టుకొని ఉన్నావు.
నేనా?
నిన్ను
నన్ను కాదు కానీ డోలు కొట్టి మింగు. డోలు కొట్టాడు అయితే 2 రోజుల కరగడు, 2-3 రోజుల కరగడు.
గడ్డగడ్డున్నాడు.
ఎవడోడు ఉంటాడు. ఎవడోడు.
అంతేనా?
బాబా ఈ కుమ్మరి శంకర్ మీకు
ఎవరు ఆయన బొక్కలేనా? కంకి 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 చావాలి. లే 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 లే. అమ్మవారి బయలుల్లాగా పుట్టంగా ఉష ఉష జలంతా ఉష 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 జలంతా ఊగ తగిరి నలంతా కాళికాంబ బయలు వెళ్ళినాదా రామన్న రాఘవ. ఇక్కడనే వస్తున్నామా అమ్మవారు చూడు కాళికమ్మ దబ దబ ఉత్తర ఊవల కోటకైనా ఉత్తరాది ఊవలరా ఊవల కోటకైతరా కాళికాంబ రానవచ్చనా 63 ఎవడైతరా నారదం అల్లవచ్చనా 33 ఎవడైతరా మూడో దొంగ అల్లవచ్చనా.
అయ్యో ఏమన్నాడు ఇప్పుడు? ఎవరికి ఎందుకు?
ఉత్తరాది ఊవలరా కల్లా రాని వచ్చరా, గల్లి గల్లి వాడ వాడ ఇరుకుంటా విజయదేవి ఇంటి ముందు రాని వచ్చరా. అమ్మవారు చూడు విజయదేవి నటిన పట్టణ వాడిని మరి నడింటిలోన పట్టమంతమైన ప్రవరించి ఉండేరా. ఇక విజయదేవి వేదికరా రాని వచ్చనా, ఏనుగేసి పాదమచ్చరా, ఎలవీనా వెళ్తూ ఉన్నదా? ఏమిటే విజయదేవి, ఈ హృదయంలో ఉన్న పుణ్యక్షేత్రాలు మునిగి గుండం లేదు, మొక్కని దేవుడు లేడు.
అమ్మా ఎవరు మీరు?
దేవానా దేవతల పూజల కంటే నా గుడి ముందుకెళ్ళి వెళ్ళిపోయాను. అన్ని దేవతల పూజలు చేసాం, రాగా నా గుడి ముందుకెళ్ళి వచ్చినావమ్మా. నీ భర్త కరణకర మన సోవి లేకుండా నీకు సోవి లేదా? నీకు సోవి లేకుండా నీ భర్త వస్తే తెలివి లేదా?
అమ్మా అమ్మ మీరు శక్తి రూపముల వచ్చిండ్రు తల్లి. ఒక తాడి చెట్టు అవతారం లేక దయ్యం లేక ఉన్నదమ్మా. ఎవరమ్మా మీరెవరమ్మా? ఎవరమ్మా
ఎవరమ్మా వీరెవరమ్మా ఎవరమ్మా
ఎవరమ్మా మీరెవరమ్మా? ఎవరమ్మా
ఎవరమ్మా వీరెవరమ్మా ఎవరమ్మా
ఎందుకు వత్తివి ఏం పని కలిగాను?
ఎందుకు పని కలిగేనా
ఎందుకు వత్తివి ఏం పని కలిగాను?
ఎందుకు పని కలిగేనా
ఎవరమ్మా మీరెవరమ్మా? ఎవరమ్మా?
ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా?
అమ్మా విజయదేవిని ఎవరునో కాదు, సట్టడి సముద్రాన్ని ఒడ్డుకున్నా కాళికా దేవిని నేను. మీరు భార్య భర్తలు 3 ఏళ్ళ 21 నాకు బండి కట్టుకొని బండ్లలో మా బంగారం పోసుకొని నా గుడి ముందుకెళ్ళి వెళ్ళు. మునుగని గుండా లేదు, మొక్కని దేవుడు లేడు. ఈ పృథులేని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో మీరు గన్ని దేవతల పూజలు చేసిలే విజయదేవి. ఎందున ఏ దేవుడు మీ భక్తి మీ పూజ మెచ్చి కొడుకుల సంతానం బిడ్డల సంతానం నీకు ఇయ్యలే. తిరిగి రాగా నా గుడి ముందుకెళ్ళి వచ్చిల్లే, నీకు నేను అదికి రాలేదా? మీరు ఓంగా ఆకలి నాకేమన్నా పడిపెట్టిల్లా, పాలకాయ కొట్టిల్లా? ఇప్పటికే మించుకపోలేదు విజయదేవి. మీరు భార్యాభర్తల సట్టిన సంవత్సరాలు ఒడ్డుకున్న కాలిక గుడికాడికి రారు. భార్యాభర్తలు గంగలో నాకు గడిపెడతాను చేసి నా పూజలు పెడితే మీకు కోరిన కొడుకులు అడిగిన బిడ్డల సంతానం ఇస్తేనే అమ్మా. ఆ కాళికమ్మ కాళ్ళన పొడమాటి చెప్పి ఆ రామ రాఘవ రామ అమ్మవారు కాళికమ్మరా నా గుడి యొక్క వంట ఉన్నదా, నా గుర్తు ఉన్నదా, నా ఎక్క వంట ఉన్నదా?
గుడి ఉన్నా ఏమి దేవి ఏ దేవి రేపు పొద్దుగల మీరు భార్య భర్తలు వచ్చి నా గుళ్ళ పూజ పడితే కోరుకున్న కొడుకుని అడిగిన బిడ్డలు ఇతన మాట చెప్పి అమ్మ వారి కాళికమ్మ గుడిలో నెలకొన్నదా.
రామ రాఘవ రామ.
మరి అప్పుడు చూడు బాల విజయదేవి రా నానా దిగులు పాడి చూడవే దిగునాలేదనమ్మా, దిగులు పాడి చూడవే దిగునాలేదనమ్మా, అమ్మవారు చూడవు మాయమ్మ, అమ్మవారు చూడవే బాల విజయదేవినమ్మా.
కాళికాదేవి.
అమ్మవారు
అప్పుడు కనుక దిగులు పడి లేచ వరకు చూడు నాలుగు దిశలు చూస్తే లంకంత ఇంట్లో ఏడు చూస్తే ఎవరు లేకపోయానమ్మా. మరి లంకంత ఇంట్లో చూడు ఎర్రబట్ట వగటీలు కనుక కలియే వెళ్ళిపోయింది. దిగులు పడి లేచి కనుక ఇల్లంతా చూస్తే ఇక్కడ చూస్తే ఇక్కడ ఎవరు లేరు. మరి ఇది కలనాన్ని అంటే కలలోన తట్టిడు గంగల ఒడ్డుకున్నది ఆ తల్లి కనుక నేమి చూడు కాళికా దేవినమ్మ. బిడ్డ మీరు భార్య భర్తలు వచ్చిన పూజ గుంట కొడుకును కోరుకుంటే కొడుకుల అడుగుతే బిడ్డలు ఇస్తానన్నావు. ఓ తల్లి కాళికమ్మ మాయమ్మ, నా భర్త చూడు కొడుకులు అన్న మాట నీ నోటికి రావద్దు, బిడ్డలన్న మాట నా నోటికి రావద్దు అన్నాడమ్మా. దేవుడు లేడు, దయ్యం లేడు, దేవుడు అన్న మాట కనుక నేను మరిచిపోవాలి. కాటం చేసుకుని కడుపు తిన్నాము, సాతగా అన్నాడు కింద విషము తాగితే పానం పోతే ఎవడో బయట వారేస్తాడన్నాడు. నా భర్తకు ఎట్లా చెప్పాలరా నానా, ఇంకా తల్లి విజయదేవినమ్మా, ఇంకా తల్లి విజయదేవినమ్మా, ఓ తల్లి కాళికాంబనమ్మా, అమ్మ నీ గుడి ముందుకెళ్ళి పోయినాము, నీ గుడి ముఖాన్ని చూడలేరు. మనం బాట పొండి పోతే గుడి కనబడితే ఉన్న కాండ కనుక చేతులెత్తి దండం పెడతాము. అవ్వ మీకు మేము దండం పెట్టలేదమ్మా, ఆకులోన పై పెట్టలేదా, పాలకాయ నీకు కొట్టలేదా అమ్మ. ఇవాళకి నీళ్ళకు నేను పూలమారవీని దేవతను, నన్ను ఎట్లా మరిచిపోయిన్లు. నా వీటికి చూడు భార్య భర్తలు వచ్చి బ్రహ్మముళ్ళు చేసుకుని తానం చేసి భార్య భర్తలు చూడు నా గుళ్ళే పూజ చేసి కోరుకుండే కొడుకులా అడుగుల బిడ్డలు ఇస్తానన్నావమ్మా. నాదా ఓ నాదా కరుణాకర రాజా, ఓ నాదా కరుణాకర రాజా.